హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Third floor హాల్కి టైల్స్ వేస్తున్నా. టైల్స్ వేయాలి కాబట్టి ముందు రోజే ఇసుక వేసుకునేసినాము. ఇసుక వేసుకుని అందులో నీళ్ళు కొట్టేసినాము. నీళ్ళు వేయడం వల్ల కలపడానికి దుమ్ము ఉండదు. ఇంకోటి మిక్సింగ్ చేసేటప్పుడు నీళ్ళు కూడా తక్కువ పడతాయి అన్నమాట. మాల్ అనేది మిక్స్ చేయకముందే ఫ్లోరింగ్కి నీళ్ళు చల్లుకున్నట్లయితే సిమెంట్ అనేది ఫ్లోర్కి బాగా పట్టుకుంటుంది అనమాట. మాల్ కలిపేటప్పుడు రెండు సార్లుగా తిప్పుకోవాలండి. రెండు సార్లుగా తిప్పుకుంటే మిక్సింగ్ అనేది బాగా అవుతుంది. మాది మదనపల్లి ఏరియా అండి. మదనపల్లి ఏరియాలో మాల్ ఈ విధంగా మిక్స్ చేస్తాం. వెడల్పుగా చేసి తర్వాత నీళ్లు చల్లేసి కచికలు పెట్టి వుడ్డుగా చేసుకుంటాం. మీ ఏరియాలో ఎలా మిక్స్ చేస్తారో కామెంట్ చేయండి. ఇక వాటర్ లెవెల్ విషయానికి వస్తే నేను ఎప్పుడు ఈశాన్యం నుంచే పోతాను. ఎందుకంటే ఒక్కొక్క చోట బెడ్ కంకర అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి ఈశాన్యం నుంచి స్టార్ట్ చేసుకుని రాశిమూలకు మనకి ఏమైనా అడ్జస్ట్మెంట్ పెంచుకోవాలనుకున్నా పెంచుకోవచ్చు. రాశిమూల పెరిగినా వాస్తుకు మంచిదే కాబట్టి ఈశాన్యం నుంచి స్టార్ట్ చేసుకుని పోతాను.
వీడియోలో చూసినట్లయితే ఇది ఉత్తరం వాకిలి ఈశాన్యంలో లెవెల్ తీసుకుంటున్నా. దాదాపు ముక్కాలు ఇంచి సిమెంట్ థిక్నెస్ వేసిన. అక్కడ వచ్చి నేను ఈశాన్యంలోంచి ఇట్లా వాయువ్యానికి వచ్చి హాఫ్ సెంటీమీటర్ హాఫ్ సెంటీమీటర్ వాటం పెట్టిన. అక్కడ నుంచి ఆగ్నేయానికి ఆగ్నేయానికి అక్కడ నుంచి ఒక సెంటీమీటర్ పెట్టిన అనమాట. ఎక్కడ వాయువ్యం నుంచి ఒక సెంటీమీటరు, తర్వాత నైరుతికి హాఫ్ సెంటీమీటరు. ఇప్పుడు ఎటు నుంచి ఎటు చూసుకున్నా మీకు కరెక్ట్గా రావాలన్నమాట. ఈశాన్యం నుంచి వాయువ్యానికి హాఫ్ సెంటీమీటరు, ఆగ్నేయం నుంచి నైరుతికి హాఫ్ సెంటీమీటరు. టోటల్గా ఈ లాంగ్ వచ్చి వన్ సెంటీమీటర్ వస్తుంది. ఇట్లా అడ్డం వచ్చి హాఫ్ సెంటీమీటర్ వస్తుంది. ఇట్లా వాటం పెట్టుకుంటే మీరు కరెక్ట్గా ఈశాన్యంలోకి నీళ్ళు వస్తాయన్నమాట. వాస్తుకు కూడా ఇట్లనే పెట్టుకోవాలండి. వాస్తులో ఈశాన్యం ఎప్పుడు డౌన్లో ఉండాల. తర్వాత మనం బుల్లులు వేసుకునేటప్పుడు వీడియోలో చూసినట్లు దారం టచ్ అయ్యి కానట్లుగా ఉండాలండి. అప్పుడే లెవెల్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేకుంటే మనకు సెంటర్కి వచ్చే కొందికి టైల్స్ డౌన్ అయిపోతాయి, లేకుంటే జాయింట్లు అనేవి సరిగ్గా కూర్చోవు. కాబట్టి కరెక్ట్గా ఇట్లా దారం తగిలి తగిలినట్లు వస్తే కరెక్ట్గా లెవెల్ వచ్చినట్లు. మనం దారం బట్టి బుల్లులు వేసుకునేటప్పుడు కూడా మనకు కట్టుకి అందే మాదిరి ఉండాలండి. లేకుంటే మనం లాంగ్ ఎక్కువ ఉంటే లాగడం కష్టమవుతుంది, లెవెల్ కూడా మిస్ అయిపోతుంది అనమాట. కట్టికి అందే మాదిరి ఉంటే పని చేయడానికి సులభంగా ఉంటుంది.
ఇక్కడ కబోర్డ్స్ వేసే వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే వీడియో గమనించగలరండి. ఆమెనే మా ఇంటి ఓనరు. మరి అదే కంప్లైంట్ చేస్తున్నారు. ఏమంటే కబోర్డ్స్ కిచెన్లో వేశారు కదా, మరి స్టవ్ పెట్టుకుంటాం కబోర్డు స్లాబ్ వచ్చి దాదాపు మూడు అడుగులు పెట్టేసినారు. మూడు అడుగులు అంటే మేము టైల్స్ వేసే కొందికి ఇంకా ఒక ఇంచి పెరిగిపోతుంది. మనం హైట్ ఉంటే ఇబ్బంది లేదండి, లేకుంటే హైట్ ఉన్న వాళ్ళకు కూడా స్టవ్ పెడితే ఒక ఐదు ఇంచుల స్టవ్ వస్తుంది. దానిపైన మళ్ళీ పాత్ర పెడతాము, హైట్ ఎక్కువైపోతుంది. దాదాపు గమనించి మీరైతే వర్క్ చేయండి. రెండు ముక్కాలు అడుగు పెడితే సరిపోతుందండి స్లాబ్ అయితే. వీళ్ళు మూడు అడుగులు పెట్టినారు, అదే చెప్తున్నారు మరి వీడియోలో. స్లాబ్ వేసేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే అందరికీ అనుకూలంగా స్లాబ్ వేయండి. మరి వాళ్ళు ఇంటి పని చేసిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడకుండా. బిల్లులు వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకదాని నుంచి ఒకటికి పాయ అనేది రెడీ చేసుకోవాలా. నిలువు అనేది పొడవు ఉండదు, ఎప్పుడు రెడీ చేసుకోండి, త్వరగా పని అయిపోతుంది అనమాట. పని కూడా నీట్గా వస్తుంది. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే పాయ రెడీ చేసిన తర్వాత గోడకు ఉంది కదా సైడ్ సిమెంట్, అది ఇట్లా తీసుకునేలా, లేకుంటే మనము లెవెల్ ఫ్లోర్ లాగేటప్పుడు ఇట్లా అడ్డంగా లాగేటప్పుడు అది మనం లెవెల్ని డిస్టర్బ్ చేసేస్తుంది అనమాట. మనకు ఎక్కడ లెవెల్ ఉందనేది కనబడుతుంది సిమెంట్ లాగేటప్పుడు. చూడండి, ఇట్లా మనకు కట్ట అనేది అందుబాటులో వచ్చేంత వరకు, అంటే బిల్లు ఎక్కడ ఉంది చూసినారా, ఆ బుల్లుల దగ్గరికి కరెక్ట్గా అందేలాగా కట్టు తీసుకుంటే పని చేయడానికి సులభంగా ఉంటుంది. మనం పాయ లాగేటప్పుడు మధ్యలో గుంతలు రాకుండా చూడండి. అలాగే పాయ కట్టి పెట్టి ఒకసారి పాయ అంతా లాగిన తర్వాత కట్టె పెట్టి చూసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. కట్టె పెట్టి చెక్ చేస్తే ఒకటి హైటు రాకూడదు అనమాట, అంటే కట్టి కదలకూడదు, లేదా గుంతలు కూడా ఉండకూడదు. ఒకవేళ కట్టి అనేది ఎత్తుగా కదులుతూ ఉన్నట్లయితే మనకు అప్ అండ్ డౌన్లు వచ్చేస్తాయి టైల్స్. లేదా గుంత ఉన్నదైతే మనం ఇట్లా ఫ్లోర్ అడ్డం లాగుతాం కదా ఫ్లోరింగ్ లెవెల్ చేసేటప్పుడు, అది అక్కడ కట్ అయిపోతుంది అనమాట. అట్లా కట్టు కాకూడదు. ఇలా కరెక్ట్గా రావాలంటే మనము పాయ లాగిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. మొదట ఫ్లోర్ అనేది స్టార్ట్ చేసేటప్పుడు చూడండి, ఇట్లా ఫ్లోరింగ్ లెవెల్ లాగుతారు కదా, బిల్ల నుంచి బిల్లుకి వేసుకున్నప్పుడు సిమెంట్ కట్ అవ్వదు. అది చిన్నగా లెవెల్ చేసుకోవాలా, ఒకసారి చెక్ చేసుకోవాలా, ఏదైనా అప్ అండ్ డౌన్ వస్తుందా, కట్ట ఏమైనా కదులుతుందా అని చెక్ చేసుకుని తర్వాత వెనక్కి అట్లే లాక్కుంటూ పోవాలా. కొద్ది కొద్దిగా ఇట్లా సిమెంట్ అనేది వెనక్కి తోసుకుంటూ ఇట్లా చూడండి, మళ్ళీ తాపితో లెవెల్ చేసుకోవాలి. కొద్దిగా లెవెల్ చేసుకొని కట్టి కొద్దిగా అదిమి లాగాల. అదిమి లాగినట్టయితే మనకు గ్యాప్లు రావన్నమాట. నీట్గా ఫ్లోరింగ్ అనేది నీట్గా వస్తుంది.
మీరు టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఒక్కసారి నేర్చుకున్నారంటే బయలుదేరి ఫ్లోరింగ్ కూడా మనం మేస్త్రి వర్క్ ఉంటుంది కదా, తాపీ మేస్త్రి, సేమ్ ఇది కూడా అంతే అండి. వాళ్ళు ఇంకా కొద్దిగా ఇంత దారం బట్టి ఇంత నీట్గా అయితే వేయరు, సుమారుగా వేసేస్తారు. ఇట్లయితే కదా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ కూడా ఒక చుక్క ఇప్పుడు మీరు ఫ్లోరింగ్ అంతా లాగేసి వదిలేసి నీళ్ళు పోసినారంటే మీకు ఒక జగ్గు నీళ్ళు పోసినా పరిగెత్తుకుంటా వెళ్ళిపోవాలన్నమాట ఈశాన్యంలోకి, అట్లా వస్తుంది అనమాట. ఇది పర్ఫెక్ట్గా వస్తుంది లెవెల్. ఎప్పుడు కూడా మనం చేసే పని కొద్దిగా లేట్ అయినా కూడా అట్లా నీట్గా ఫ్లోరింగ్ అనేది లెవెల్ చేసుకుంటే టైల్స్ వచ్చేటప్పుడు సమయం ఎక్కువ తీసుకోదు. మనం ఫ్లోరింగ్ అంతా మొత్తం లాగిన తర్వాత చివరాఖరికి వచ్చేదానికి గోడ వరకు వస్తాం కదా, అప్పుడు సిమెంట్ ఎత్తుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఆ లాస్ట్ కూడా బుల్లులు వేసుకుంటారు కదా, ఆ బుల్లుల దగ్గర నుంచి అడ్డానికి ఇట్లా లెవెల్ లాక్కుని తర్వాత మన దగ్గర ఉన్న చిన్న కట్ట ఏదైనా ఉంటే కన్నా బద్ద చిన్న బద్దతో ఇట్లా సగానికి ఇట్లా లాక్కుండే అప్పుడు ఫ్లోరింగ్ అనేది త్వరగా అయిపోతుంది అనమాట. లాస్ట్కి వచ్చేదానికి మనం మళ్ళీ టైల్ వేసుకొని దానిపైన కూర్చొని లాక్కోవాల్సి వస్తుంది, అది కొంచెం ఇబ్బంది. కాబట్టి ఇట్లా కట్టి లాగేటప్పుడు ఈజీ అనిపిస్తుంది మనకి. ఫ్లోరింగ్ మాత్రం వీడియో వేస్తున్నాను అండి. సెకండ్ పార్ట్ మళ్ళీ టైల్స్ వేసేది వేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.